శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నచికేతుడు మృత్యుదేవతైన యమధర్మరాజు నుండి మూడు వరాలను కోరుకున్నాడు. ఆ వరాలు ఈనాడు బతికున్న ప్రతి మనిషి తెలుసుకోవలసింది. వాజశ్రవసుడనే ఋషి విశ్వజిత్ యాగం చేశాడు. ఆ యాగము చేసిన తర్వాత తన సర్వస్వాన్ని దానం చేయాలి. ఆస్తిపాస్తులన్నిటితో పాటు తన దగ్గరున్నటువంటి పశు సంపదను, ముఖ్యంగా పాలిచ్చే పాలివ్వనటువంటి ముసలి అయినటువంటి గోవులన్నీ దక్షిణగా ఇస్తూ ఉన్నాడు. ఆయనకు నచికేతుడనే కొడుకున్నాడు. ఇచ్చే దక్షిణ ఉత్తమమైనది, శ్రేష్టమైనదై ఉండాలి. పనికి మాలినటువంటి దక్షిణ ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల పాపం మూటగట్టుకుంటారు. తన తండ్రికి అలాంటి దుర్గతి పట్టకూడదని తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్నగారు నన్ను కూడా ఎవరికి దానం చేస్తారని అడిగాడు. దక్షిణ ఇస్తున్నటువంటి గొడవలో కొడుకు మాట వినిపించుకోలేదు. మళ్ళీ మళ్ళీ అడగడం వల్ల కోపించి విసుగు చెంది, నిన్ను మృత్యువుకు దానం చేస్తున్నావు పో అన్నాడు. ఒకేసారి ఆశ్చర్యంలో మునిగిపోయాడు నచికేతుడు. తండ్రి ఆజ్ఞ పాటించాలి కాబట్టి యమపురికి బయలుదేరాడు. యమధర్మరాజు గృహానికి వెళ్ళేసరికి ఆయన ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళిపోయాడు, లేడు. అతిథికి మర్యాదలు చేసేవారు ఎవరు లేరక్కడ. అలా యమధర్మరాజు గురించి మూడు రోజులు అక్కడే నిరీక్షిస్తూ ఉన్నాడు. మూడు రోజుల తర్వాత వచ్చినటువంటి యమధర్మరాజు విషయం తెలుసుకుని నచికేతుని దగ్గరకు వెళ్ళి, అతిథి ఎవరింట్లో తిండి లేకుండా ఉంటాడో ఆ యజమాని చేసిన పుణ్యకర్మల ఫలము పుత్ర పశు సంపదలన్నీ నశిస్తాయి. నా ఇంట ఆతిథ్యం లేకుండా మూడు రోజులున్నావు కనుక ఒక్కొక్క రాత్రికి చొప్పున మూడు వరాలనిస్తాను, కోరుకోమన్నాడు. అందుకు తృప్తి చెందినటువంటి నచికేతుడు, ఓ యమధర్మరాజా, నా తండ్రి నా మీద కోపంతో విసుగు చెంది నీ దగ్గరకు పంపించాడు. నేను తిరిగి ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను కొడుకుగా తిరిగి గుర్తించేటట్టు ఆదరించేటట్టు చూడమని మొదటి వరాన్ని అడిగాడు. యమధర్మరాజు సరే అన్నాడు. స్వర్గలోకంలో మృత్యు భయం ఉండదు, జరామరణాలు లేవు, ఆకలి దప్పులు లేవు. అలా స్వర్గలోకంలో ఉండడానికి మనుషులు చేయాల్సినటువంటి యజ్ఞక్రియలను తెలుపుమని అడిగాడు. అందుకు సమవర్తి సరేనన్నాడు. ఇక మూడవ వరంగా, మనిషి చనిపోయిన తర్వాత ఏమైనా మిగులుతుందా? ఏమీ మిగలదని కొందరంటారు, ఏది సత్యము తెలుపమన్నాడు. యముడు ఆలోచించి, దేవతలకు కూడా ఇలాంటి సందేహమే వచ్చింది. సూక్ష్మమైన గోప్యమైన సందేహం ఇది. దాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇంకేదైనా వరం కోరుకో ఇస్తాను, కానీ దీన్ని విరమించుకోమన్నాడు. ఆ వరానికి బదులుగా ఇంకేదైనా వరము కోరుకోమని ఎన్ని విధాల ప్రలోభ పెట్టినా నచికేతుడు వినలేదు. వైరాగ్యభావము ప్రదర్శించిన నచికేతుడు ఆత్మజ్ఞానము పొందడానికి అర్హుడని కోరిన దాన్ని ఉపదేశించడానికి సిద్ధపడ్డాడు యమధర్మరాజు. ఆ ఉపదేశమే కఠోపనిషత్తుగా అవతరించింది. ఈ కథ వల్ల ఇంటికొచ్చినటువంటి అతిథి ఉపవాసం ఉండకూడదు, ఇంటికొచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టాలన్న విషయం ఇందులో ఉంది. దేవతల్లాగా మనుషులు కూడా స్వర్గలోకంలో ఉండడానికి యజ్ఞక్రియలు చేసినట్టయితే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందనే విషయము తెలుస్తుంది. నచికేతునికి బోధించినటువంటి జ్ఞానంలో మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ పుట్టదు, చనిపోదు, ఎక్కడి నుండి పుట్టుకొని రాదు, దాని నుంచి ఏదీ పుట్టదు. అది జన్మరహితం, నిత్యం, శాశ్వతం, పురాతనం, సనాతనం. శరీరం నశించిన ఆత్మ నశించదు అనే విషయాలు సమవర్తి అయిన యమధర్మరాజును మూడు కోరికల ద్వారా విషయ జ్ఞానాన్ని మనకు అందించారు. మానవులమైన మనము తప్పనిసరిగా ఆ విషయాలు ఆచరిస్తూ స్వర్గలోక ప్రాప్తికై ప్రయత్నించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.